Hi, this is Soumya. Welcome to Thakshashila Teachers Academy.
Audio Jungle.
మనము సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ప్రక్రియలు అయితే చూసినాము ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు నైన్త్, టెన్త్కు సంబంధించిన ప్రక్రియలు చూద్దాం. ఇప్పుడు చూడండి, కోర్స్తో ఏ లెసన్ ఏ ప్రక్రియకు సంబంధించింది నైన్త్, టెన్త్ క్లాస్లలో అనేది చూద్దాం. అయితే మనం ninth tenth class index page పెట్టుకొని ఈ కోర్స్ చూస్తే మీకు ఈజీగా గుర్తుకుంటుంది. ఫస్ట్ చూడండి, ఫస్ట్ కోడ్ నగర గీతానికి వచన కవిత కోరస్ ఇచ్చారు. నగర గీతానికి వచన కవిత కోరస్ ఇచ్చారు. అంటే మనకు నైన్త్ టెన్త్లో నగర గీతం అనే లెసన్ ఒకటి ఉంది, కోరస్ అనే లెసన్ ఉంది. నగర గీతం, కోరస్, ఈ రెండు లెసన్లు అనేవి ఏ ప్రక్రియకు సంబంధించినవి అంటే వచన కవిత ప్రక్రియకు సంబంధించినవి. మనం సాంగ్స్ వాడినప్పుడు కోరస్ ఇస్తాం కదా, అలా నగర గీతానికి వచన మరియు కవిత ఇద్దరు కోరస్ ఇచ్చారు. దీని నుండి నగర గీతం, కోరస్ ఇవి రెండు కూడా వచన కవిత ప్రక్రియకు సంబంధించినవి. ఓకే, నెక్స్ట్ది వీర తెలంగాణ గురించి వాయసం ఆధునిక పద్యాలు పాడింది. ఈ లైన్ నుండి వీర తెలంగాణ అనే లెసన్, వాయసం అనే లెసన్, వీర తెలంగాణ, వాయసం ఈ రెండు లెసన్లు కూడా ఏ ప్రక్రియకు సంబంధించినవి అంటే ఆధునిక పద్యం అనే ప్రక్రియకు సంబంధించినవి. వీర తెలంగాణ వీర తెలంగాణ గురించి వాయసం ఆధునిక పద్యాలు పాడింది, దీని కోడ్. నెక్స్ట్ లక్ష్మీబాయి ఉద్యమ స్ఫూర్తి దేశభక్తి గురించి ఆత్మకథ రాసింది. ఇప్పుడు సంగం లక్ష్మీబాయి అత ఆమె రాసిన లెసన్ ఏంటిదంటే ఉద్యమ స్ఫూర్తి. ఇక్కడ ఉద్యమ స్ఫూర్తి అనేది ఏంటిదంటే పాఠం పేరు. దేశభక్తి గురించి ఆత్మకథ రాసింది. ఈ ఆత్మకథ అనేది ఏంటిదంటే ప్రక్రియ. ఓకేనా? ఉద్యమ స్ఫూర్తి అనే లెసన్ ఆత్మకథ అనే ప్రక్రియకు సంబంధించింది. దాని కోడ్ ఏంటి? లక్ష్మీబాయి ఉద్యమ స్ఫూర్తి దేశభక్తి గురించి ఆత్మకథ రాసింది. నెక్స్ట్ది ఉద్యమ సమయంలో దీక్షకు సిద్ధం కండి అని కరపత్రాలు పంచారు. మామూలుగా మనం ఉద్యమం చేసేటప్పుడు దీక్షలు ఉంటాయి కదా, ఆ దీక్షకు సిద్ధం కండి అని మనం పాంప్లెట్స్ పంచుతాం. అది పాంప్లెట్ అంటే తెలుగులో కరపత్రం అని గుర్తుంచుకోండి. దీక్షకు సిద్ధం కండి అనేది పాఠ్యాంశం నేమ్, పాఠం పేరు. దాని యొక్క ప్రక్రియ ఏంటిదంటే కరపత్రం అనే ప్రక్రియకు సంబంధించింది. దీక్షకు సిద్ధం కండి అనే లెసన్ కరపత్రం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్ సదాశివ ఎవరి భాష వారికి వినసొంపుగా ఉంటుంది అని భాషా వ్యాసం రాశాడు. ఎవరి భాష వారికి వినసొంపుగా ఉంటుంది కదా, అది ఎవరు రాసిల్లు? సదాశివ. అంటే ఇప్పుడు ఎవరి భాష వారికి వినసొంపు అనేది ఏంటిదంటే లెసన్ నేమ్, పాఠం పేరు. ఇక్కడ సదాశివ అని ఉంది కదా, సదాశివ సామల సదాశివ అనేది రచయిత పేరు. సదాశివ ఎవరి భాష వారికి వినసొంపుగా ఉంటుందని ఏం రాశాడు? భాషా వ్యాసం, భాషా వ్యాసం రాశాడు. అంటే దీని నుండి ఎవరి భాష వారికి వినసొంపు అనే పాఠము భాషా వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించింది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఈ కోడ్ చూడండి. ఫస్ట్ పురాణాలలో చెప్పిన దానగుణం దానశీలం గురించి పోతన వివరించాడు. దీని నుండి మనకి ఇక్కడ దానశీలం అనే లెసన్ ఉంది కదా నైన్త్ క్లాస్లో. ఈ దానశీలం అనే లెసన్ ఏ ప్రక్రియకు చెందింది అంటే పురాణం అనే ప్రక్రియకు చెందింది. దానికి కోడ్ ఏంటిది? పురాణాలలో చెప్పిన దానగుణం దానశీలం గురించి పోతన వివరించాడు. దీని రచయిత ఎవరంటే పోతన గారు. ఓకే, ఇది దీనికి సంబంధించిన కోడ్. నెక్స్ట్ చూడండి, సరస్వతి కొత్త బాట ప్రయాణించినప్పుడు కొందరు తీయగా పలకరించారు అని తన కథానికలో వివరించింది. సరస్వతి గారు కొత్త దారిలో వెళ్ళినప్పుడు కొందరు తీయగా పలకరించారు అని తన కథానికలో వివరించింది. దీని నుండి ఏంటిదంటే కొత్త బాట అనేది పాఠం పేరు, కొత్త బాట అనే పాఠం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటిదంటే తీయని పలకరింపు, ఈ తీయని పలకరింపు అనే పాఠం, కొత్త బాట తీయని పలకరింపు, ఈ రెండు కూడా ఏ ప్రక్రియకు సంబంధించినవి అంటే కథానిక అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్స్. ఇది దీని యొక్క కోడ్. నెక్స్ట్ది, కృష్ణుడి జీవిత చరిత్రని భాగ్య ఉదయం చదివింది. భాగ్య అనే అమ్మాయి కృష్ణుడి జీవిత చరిత్రని ఉదయం చదివింది. దీని నుండి భాగ్య ఉదయం అంటే ఏంటిదంటే భాగ్యోదయం అని గుర్తుంచుకోండి. భాగ్యోదయం అనేది పాఠం పేరు. ఈ భాగ్యోదయం అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే జీవిత చరిత్ర అనే ప్రక్రియకు సంబంధించింది. భాగ్యోదయం అనేది జీవిత చరిత్ర అనే ప్రక్రియకు సంబంధించింది. దీని రచయిత ఎవరు అంటే ఇక్కడ కృష్ణుడి అని ఉంది కదా, దీని నుండి కృష్ణస్వామి ముదిరాజ్, కృష్ణస్వామి ముదిరాజ్ అనే అతను భాగ్యోదయం అనే లెసన్ రచయిత. ఈ భాగ్యోదయం అనే లెసన్ ప్రక్రియ ఏంటిదంటే జీవిత చరిత్ర. నెక్స్ట్ది, ఒకరోజు శ్రీనాథ్ కూతురు కావ్య కోసం భిక్షాటన చేశాడు. ఇది ఒక వాక్యం. ఒకరోజు శ్రీనాథ్ అనే అతను అతని కూతురు కావ్య కోసం భిక్షాటన చేశాడు. ఇక్కడ భిక్ష అనేది ఏంటిదంటే భిక్ష అనేది పాఠం పేరు. ఇక్కడ కావ్య అని ఉంది కదా, కావ్య అంటే ఏంటిది? ఈ భిక్ష అనే పాఠం కావ్యం అనే ప్రక్రియకు సంబంధించింది. భిక్ష అనే పాఠం కావ్యం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, భూమిపై పీట వేసి పీటపై సీతారాముల విగ్రహాలు ఉంచారు. ఇది కోడ్ సెంటెన్స్. భూమిపై పీట వేసి పీటపై సీతారాముల విగ్రహాలు ఉంచారు. దీని నుండి మనకి భూమిక అనేది పాఠం, భూమిక అనే పాఠం ఉంది కదా, ఆ భూమిక అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది అంటే పీఠిక. భూమిక అనేది పాఠం, భూమిక అనే పాఠం ఏ ప్రక్రియకు చెందిందంటే పీఠిక. అది రచయిత రచయిత ఎవరు అంటే గూడూరి సీతారాం. ఇక్కడ సీతారాము అన్నక్కడ గూడూరి సీతారాం అని గుర్తుంచుకోండి. భూమిక అనే పాఠం పీఠిక అనే ప్రక్రియకు సంబంధించింది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ తెలంగాణ ఆవిర్భావ లక్ష్యం ఏంటంటే నీళ్లు నిధులు సంపాదించడం. ఈ సెంటెన్స్ నుండి తెలంగాణ ఆవిర్భావ లక్ష్యం అన్నారు కదా, ఇక్కడ లక్ష్యం అన్న దగ్గర లక్ష్య సిద్ధి. ఈ లక్ష్య సిద్ధి అనేది ఏంటిదంటే పాఠ్యాంశం పేరు. ఈ లక్ష్య సిద్ధి అనే పాఠ్యాంశం పేరు. ఇక్కడ సంపాదించడం అంటే ఏంటిదంటే సంపాదకీయ వ్యాసం అని గుర్తుంచుకోండి. సో లక్ష్య సిద్ధి అనే పాఠ్యాంశం సంపాదకీయ వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, ధర్మరాజు అర్జునుల మధ్య ప్రగాఢమైన బంధం ఉంది అని కవి వివరించాడు. ధర్మ ధర్మరాజు అర్జునుల మధ్య ప్రగాఢమైన బంధం ఉంది. ఇక్కడ ధర్మరాజు అర్జునులు అంటే ధర్మార్జునులు అనే పాఠం, ధర్మార్జునులు అనే పాఠం. ఇక్కడ ప్రగాఢమైన బంధం అన్నారు కదా, ప్రగాఢమైన బంధం అంటే దీని కోడ్ ఏంటిదంటే ప్రబంధం. అంటే ధర్మార్జునులు అనే పాఠ్యాంశం ప్రబంధం ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, రామారెడ్డి వలస కూలీల బాధల గురించి ఒక గేయం రాశాడు. రామారెడ్డి గారు వలస కూలీల బాధల గురించి ఒక గేయం రాశాడు. ఇక్కడ వలస కూలీ అంటే ఏంటిదంటే పాఠం పేరు. ఇక్కడ గేయం అని ఉంది కదా, గేయం అనేది ప్రక్రియ. అంటే వలస కూలీలు అనే పాఠ్యాంశం గేయం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, అచ్చమైన తెలుగు కావ్యాలలో మనుషుల మధ్య సంబంధాలు చెలిమిని కండ్లకు కట్టినట్టు తెలిపారు. అచ్చ తెలుగు కావ్యాలలో మనుషుల మధ్య ఉన్న సంబంధాలు ప్లస్ చెలిమి అంటే స్నేహాన్ని కళ్ళకు కట్టినట్టు తెలిపారు. ఇక్కడ చెలిమి అనేది ఏంటిదంటే పాఠ్యాంశం పేరు, చెలిమి అనే పాఠ్యాంశం. ఇక్కడ అచ్చ తెలుగు కావ్యం అని ఉంది కదా, ఈ అచ్చ తెలుగు కావ్యం అనేది ప్రక్రియ. అంటే చెలిమి అనే పాఠ్యాంశం అచ్చ తెలుగు కావ్యం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, ఇక్కడ బూర్గుల బూర్గుల గారిని నాకు తెలిసిన విధంగా అభినందించాను. బూర్గుల గారిని నాకు తెలిసిన విధంగా అభినందించాను. బూర్గుల అంటే మనకి నైన్త్ క్లాస్లో నేను ఎరిగిన బూర్గుల అనే లెసన్ ఉంది కదా, ఇక్కడ బూర్గుల అంటే పాఠం పేరు. నాకు తెలిసిన విధంగా అభినందించాను. అభినందించాను అంటే ఏంటిదంటే అభినందన వ్యాసం. అభినందన వ్యాసం అనేది ఏంటిదంటే ప్రక్రియ. బూరుగుల అంటే నేను ఎరిగిన బూర్గుల, ఇక్కడ అభినందించాను అంటే అభినందన వ్యాసం. అంటే నేను ఎరిగిన బూర్గుల అనే పాఠ్యాంశం అభినందన వ్యాసం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్, రంగాచార్యులు గారిని సాహితీ ఇంటర్వ్యూ చేసింది. ఇక్కడ రంగాచార్యులు అంటే ఏంటిదంటే రంగాచార్యులతో ముఖాముఖి అనే ఒక పాఠం ఉంది కదా, అది రంగాచార్యులు గారితో ముఖాముఖి అనే పాఠం. ఇంటర్వ్యూ చేసింది, ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ ప్రక్రియకు సంబంధించింది. రంగాచార్యులతో ముఖాముఖి అనే పాఠ్యాంశం ఇంటర్వ్యూ అనే ప్రక్రియకు సంబంధించింది. ఇక్కడ సినారే గారు గజల్లో మానవ జీవనం భాష గురించి రాశారు. సినారే గారు గజల్లో మానవ జీవనం భాష గురించి రాశారు. ఇక్కడ ఏంటిదంటే జీవన భాష్యం అనే లెసన్, జీవన భాష్యం, జీవన భాష్యం అనేది పాఠం. జీవన భాష్యం అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది అంటే గజల్. జీవన భాష్యం అనే పాఠం గజల్ ప్రక్రియకు సంబంధించింది. ఓకే ఓకే ఇక్కడితో మన నైన్త్ టెన్త్కు సంబంధించిన పాఠ్యాంశాలు ప్రక్రియలు కోర్స్తో కంప్లీట్ అయినాయి. Okay, thank you all.